హలో హాయ్ అండి, welcome to Sowmika channel. మా ఛానల్ ఫస్ట్ టైం చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే కన్నా ఒకటి బబుల్ బ్లౌజ్ అనమాట. స్లీవ్ కూడా మోడల్ అయితే ఉంటుందండి. చాలా సింపుల్గా ఎంత ట్రైనింగ్ అయ్యే వాళ్ళైనా నేర్చుకునేచ్చు అనమాట. అంత సింపుల్గా ఉంటుంది. మనమైతే కన్నా స్లీవ్కి అయితే మోడల్ పెడితే ఎగస్ట్ అమౌంట్ అయితే తీసుకుంటానండి. ఏ స్లీవ్ అన్నా పెట్టుకోండి, ఇంత అని ఫిక్స్ అయితే చేసుకుంటాను నేను కస్టమర్తో. వాళ్ళు ఒకసారి సింపుల్ది పెట్టుకుంటారు, ఒకసారి హెవీది పెట్టుకుంటారు. కానీ నేను అన్నిటికైతే కన్నా ఒకే ప్రైజే తీసుకుంటాను అనమాట. ఇది చాలా సాఫ్ట్గా ఉంది, క్లాసీగా ఉందండి. మొత్తం జెర్రీ వచ్చింది, మనకి బాందిని స్టైల్లో ఉంటుందన్నమాట శారీ. ఇదైతే కన్నా మీషోలోది, కస్టమర్ది. చాలా షైనింగ్గా ఉందండి శారీ మొత్తము. బ్లౌజ్ అయితే ఆపోజిట్లో వచ్చిందనమాట, అంత బాగుంది మనకి. ఇంకా చూడండి, నేనైతే మామూలుగా అయితే కన్నా కట్ చేసుకునేనానండి. అదైతే కన్నా వీడియో తీయలేదు. నెక్స్ట్ వీడియోలో క్లియర్గా అండి కటింగ్ మొత్తం పెడతానమాట. ఇది చూడండి, మామూలుగా కుట్టేసుకునేసి తిరగేసి వేసుకునేదండి బ్లౌజు. మళ్ళీ ఇంకా అయితే కన్నా ఫోర్ ఇంచెస్ అయితే పెట్టుకున్నాను కదా. ప్రిన్స్ కట్ టైప్ అండి. మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్ అయితే కన్నా, అంత పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నేనైతే కన్నా చూపిస్తాను చూడండి. సింపుల్గా అంటే ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళకైతే కన్నా చాలా బాగుంటుందండి. ఎంత హెవీ వాళ్ళకైనా. నేనైతే కన్నా సాన్ అయితే పట్టించినాను కత్తిరికి, మొద్దు అయిపోయింటే కింద పడి. ఆయన అయితే కన్నా ముందర అటు సక్రంగా పట్టినట్లేడు, అందుకనే బ్లౌజ్ అయితే పట్టేసుకుంటుంది. మీరైతే నెంబర్లు వేసుకోండి, ఫ్రంట్ మీద ఈ పక్క వన్ టూ అని వేసుకోండి, దీని మీద కూడా వేసుకోండి కావాలంటే. కానీ నెక్స్ట్ వీడియోలో అయితే నేను క్లియర్గా చెప్తానండి. ఇప్పుడైతే కన్నా చూడండి ఇలా ఉంది కదా. మనము ఓన్లీ స్టిచ్చింగ్ వేసుకునేయండి, వారంటంతా వేసుకునేసి అటాచ్ చేసుకునేదే అండి సింపుల్గా. ఏమనగా కొంచెం చిన్న కుట్టు పెట్టుకోండి. నా మిషన్కి అయితే కన్నా త్రీలో పెట్టుకుంటేనే సరిపోతుంది అనమాట. నీట్గా ఉంటుంది, చిన్న స్టిచ్చింగ్ వస్తుంది, ఫినిషింగ్ అయితే కన్నా బాగా వస్తుందండి. మీ మిషన్ బట్టి మీరు పెట్టుకోండి. సింగిల్ కుట్టు వేసినా పర్వాలేదు, ఇంకా కుట్టు అయితే కన్నా ఊడిపోదు అనమాట. మీకు కావాలంటే డబల్ స్టిచ్ కూడా వేసుకోండి. నేనైతే సింగిల్ వేస్తాను, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫిట్టింగ్ అయితే చాలా బాగా వస్తుందండి మనకి. నేనైతే కన్నా కస్టమర్కి కానీ వేసేసినాకే కదండి వీడియో కానీ పెట్టేది, మొత్తం ఎడిట్ చేసి కానీ వాళ్ళైతే కన్నా చాలా పర్ఫెక్ట్గా కూర్చోందండి బ్లౌజ్ అయితే కన్నా. ఇంకా స్లీవ్ కూడా మోడల్ పెట్టమన్నారు. సింపుల్గా చూడండి, ముందర అయితే కన్నా వీ షేప్ వస్తుంది పైకి, షార్ట్ స్లీవే అనమాట. ఇంకా నేనైతే కన్నా ఇది పట్టులాగా ఉంది కదా, కొంచెము లేసుకొని అట్లంతా ఉన్న దాని మూలంగా అయితే కన్నా నేనైతే గుండు పిండి పెట్టుకున్నాను. మీరైతే మీరు కూడా పెట్టుకోండి, ఎందుకంటే మనకి పర్ఫెక్ట్గా అనేది వస్తుందన్నమాట. ఇంకా చిన్నగానే మోడల్ అనమాట. శారీలోనే క్లాత్ కట్ చేయాల అని చెప్పారు, శారీదే కావాలన్నారు. వేరే క్లాత్ ఎద్దునా అంటే వద్దక్క నాకు శారీదే కావాలని పర్టికులర్గా చెప్పడం మూలంగా నేను ఇంకా చాలా చిన్నగా పెట్టాల్సి వచ్చింది ఆడ బఫ్. ఇది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి మనకి. కొలతలు అనేది కరెక్ట్గా పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం స్టిచ్ చేస్తానే వెరీ పర్ఫెక్ట్గా అట్లే ఫిట్టింగ్ అనేది కూర్చుంటుంది అనమాట. మనం ఎలా అంటే అలా చేసేసామనుకో మళ్ళీ శారీ క్లాత్ అనేది ఎగస్ట్రా కట్ చేయాల్సి వస్తాము. మధ్యలో అయితే కానీ కొంచెం రౌండ్ అయితే ఎత్తుతానని చూడండి. మనకు సింపుల్ అండి, చిన్న చిన్నవి తెలుసుకుంటే చాలు అనమాట. ఆ బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మన పనికి కూడా ఎవరు ఏలు పెట్టేలాగా ఉండదు అనమాట. చూడండి, నేను శారీలో అయితే కన్నా ఒక మూడు ఇంచీలంతా కట్ చేశాను, ఎక్కువ చేసుకోలేదనమాట.
ఇది మనకి ఎందుకంటే ఇటు సైడ్ బార్డర్ వస్తుంది, అటు సైడ్ వస్తుంది, అందుకు వేస్ట్ అయిపోతుంది అనమాట. చిన్న చిన్నగా అట్లయితే కానీ ఫిల్లు పెట్టుకున్నాను. మీకు కావాలంటే గుండు పిండి కూడా పెట్టుకోండి. ఇప్పుడు తీసుకున్న శారీలో సగం సగంగా రెండుగా చేసుకున్నానండి. రెండు పార్ట్లుగా చేసుకునేసి ఇంక బార్డర్ వేస్టేజ్ అయిపోతుంది కదా, మనం అదైతే రాదు కదా. ఇంకా దీనికైతే కన్నా బ్యాక్ అయితే నెక్ కూడా ఉంది, బబుల్ అనమాట. ఇంకా దాన్ని సమానంగా తీసుకునేసాను చూడండి, ఎందుకంటే రెండు స్లీవులకి మనము పర్ఫెక్ట్గా రావాలి కదా. ఒక స్లీవ్ అయితే నేను అటాచ్ చేసి చూపించేస్తాను, ఇంకో స్లీవ్లో అయితే కన్నా నేనైతే ఎలా కుట్టుకోవాలని కూడా చెప్తాను. మనకు ఒక ఇంచి అయితే వదిలేసుకోండి అటు సైడ్ ఇటు సైడు, ఎందుకంటే మనకు అది స్టిచ్చింగ్లో పోతుందన్నమాట. కొంచెం పొడవే ఉండాలండి స్లీవ్ కన్నా. మనం పైన మోడల్ పెడతాం కదా ఓపెన్లో, నేను క్లియర్గా చూపిస్తాను. దానికన్నా కొంచెం పొడవు ఉంటేనే మనకి కుట్టుకునేకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే పైన అనేది బఫ్ అనేది కొంచెం లేస్తేనే బాగుంటుంది. అలానే ఫ్లాట్గా ఉంటాయి అన్నమాట, ఇది బాగుండదు. ఎందుకంటే చాలా చిన్నది కదా స్లీవ్లో మోడలు. మనం ఫుల్ పెట్టేటికంటే కొందరు అడుగుతారు నాకు ఇలానే ఉండాలని, కస్టమర్ని బట్టి చూడండి. అట్లా ఎగస్ట్రా అయితే పైన వదలండి. నేనైతే కన్నా చూపిస్తాను కదా. దీ స్లీవ్ని కూడా కుట్టి తిరగేసుకునేసేదే అండి, తిరగేసుకునేసి అనమాట, అట్లా అటాచ్ చేసుకునేది అనమాట. అంటే వాళ్ళు ఇచ్చే అమౌంట్ని బట్టి అనేది ఉంటుంది, పైపింగ్ కట్టాలా లేదా ఎట్లా ఫినిషింగ్ వల్ల ఎగస్ట్రా పని పెట్టుకోవాలా అనేసి. ఇది వీళ్ళు ఇచ్చే అమౌంట్ని బట్టి నేను ఏ కస్టమర్కైనా పని చేస్తానన్నమాట. మనకి పది రూపాయలు ఎక్కువైనా పర్వాలక్క పని బాగుండాలంటే దానికి పట్టే చేస్తాను. చూడండి స్లీవ్ కూడా అటాచ్ చేసేసాను ఇది. కానీ నెక్స్ట్ స్లీవ్ ఇంకొకటి ఉంది కదా, దాంట్లో చూడండి ఇట్లా బఫ్లు వేస్తేనే బాగుంటుంది. చిన్నది కదా ఇది, చాలా చిన్న బఫ్, అందుకని ఇప్పుడు నేను ఇది క్లియర్గా స్లీవ్ చూపిస్తాను చూడండి. మనకి కొంచెము ఒక హాఫ్ ఇంచీలో అట్లా అనేది ఇట్లా పాయింట్ వస్తుంది కదా, అంత పట్టుకోవాలండి. లేకంటే ఎందుకంటే స్టిచ్చింగ్ అనేది ఊడిపోతుంది అనమాట మనకి బ్లౌజ్ వాడంగా వాడంగా. అందుకని లోపల అనేది కొంచెం క్లాత్ పెట్టుకుని కచ్చా వేసుకునేస్తే బాగుంటుంది. రెండు పక్కల అలానే కుట్టేసుకునేసి కట్ చేసుకునేసేయండి. ఎగస్ట్రా లైనింగ్ లైనింగ్ అనేది ఎగస్ట్రా పెట్టుకోండి. నేనైతే కరెక్ట్గా చేసుకుంటా, కానీ వీడియో కోసం అయితే పెడతాను, ఎందుకంటే క్లియర్గా మీకు అర్థం అవ్వాల కదా. అర్థమయ్యి నెక్స్ట్ టైం మీరు ఆ పని చేసినా మళ్ళీ మీకు అది బేజారు అనకూడదు అనమాట, వేస్ట్ కూడా కాకూడదు. అందుకనేసి నేను చూపిస్తాను. కచ్చాలు కూడా పెట్టుకునేయండి. ఇంకా పైన కూడా అలానే కుట్టేసుకునేసి లాస్ట్ ఉంటే ఇద్దండి, ఓన్లీ రౌండ్ కాడ నుంచి మాత్రం అక్కడ రఫ్ కొట్టుకునేసి అయితే కనుక వేసుకోండి. ఎందుకంటే మనకు అటు సైడ్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది కదా, మనకు అక్కడంతా వేసేసి స్లీవ్ అనేది షార్ట్ అనేది వచ్చేస్తుందండి. అందుకనేసి నెక్స్ట్ నేను చెప్తాను కదా, షా వీడియోలో అయితే కనుక ఫుల్గా క్లియర్గా కటింగ్ కాడ నుండి పెడతానండి. మనకి వీడియో నేనైతే వీడియో పెట్టాను ఎప్పటి నుంచో అనుకునేదాన్ని, కానీ మాకైతే కనుక ఇల్లు చాలా చిన్నగా ఉండేదన్నమాట. షూట్ పెట్టుకునే కూడా అస్సలు కుదిరేది కాదు. ఇప్పుడు ఇల్లు అయితే షిఫ్ట్ చేసేసామండి. ఇంకా అక్కడైతే కనుక పెట్టుకునేకైతే కనుక మనకి బాగుంటుంది. చాలా హాల్ కూడా పెద్దది కాబట్టి పర్ఫెక్ట్గా వస్తుందిలే, షూట్ చేసుకోవచ్చు అని ఇంట్రెస్ట్తో ఫస్ట్ టైం నేను అదైతే ఫుల్ వీడియో ఒకటి పెట్టాను డ్రెస్ది, ఇంకా బ్లౌజ్ పెట్టాను అనమాట. నెక్స్ట్ ఇంకా చూడండి అట్లా తిరగేసుకునేసి మనం కచ్చా ఖచ్చితంగా వేసుకుంటేనే మనకి తిరుగుతుంది, నీట్గా రౌండ్ వస్తుంది, లేకంటే పట్టేసినట్లు ఉంటుంది. అక్కడ రఫ్ కొట్టుకునేసి ఇంకా మామూలుగా అయితే కనుక స్లీవ్ ఎంత కావాలో అంత మెజర్మెంట్ చూసుకునేసి అయితే పెట్టుకునేయండి. కొంచెం ఈ స్లీవ్ ఈ బ్లౌజ్కి అయితే కనుక మనకి ప్యాచ్ కూడా పడింది అనమాట స్లీవ్కి, ఎందుకంటే అమ్మాయి కొంచెం హెవీగా ఉంటుంది. ఇంకా స్లీవ్ క్లాత్ అనేది ఎగస్ట్రా పడుతుంది కదా, ఎందుకంటే శారీలోది బ్లౌజు.
వాళ్ళే ఎంత అని ఇచ్చేసింటారు కాబట్టి అనమాట. ఇంక నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇట్లా చిన్న చిన్న ఫిల్ట్లు అయితే పెట్టుకునేయండి. ఒక చేత్తో ఎడం చేత్తో అయితే పట్టుకోండి, కుడి చేత్తో అయితే కనుక పెడతారా అండి. కొందరికి ఇంక మామూలుగా ఏమైనా నీడిల్తో అట్లా కూడా పెడతా వస్తారు. ఇట్లా మనకి కుచ్చి పోసేటివి కూడా వస్తాయన్నమాట. అలా అయినా మీ ఇష్టము. నాకైతే చేత్తోనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఎగస్ట్రా అయితే కన్నా క్లాత్ వదులుకోండి, ఎందుకంటే మనం ఆ బఫ్ పెట్టేంగా నాకు ఇది బబుల్కి రెండు తక్కువ వచ్చింది, అందుకని ఒకటి తగ్గించి అదైతే క్లాత్ తీసేసుకున్నాను. ఎందుకు అంటే రెండు బబుల్స్ తక్కువ వచ్చాయి చెప్పాను కదా, వెనక నెక్ కూడా మోడల్ అని, అందుకనేసి అనమాట. ఇంకా సేమ్ యాజ్ it is మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎగస్ట్రా క్లాత్తో పెట్టుకుంటే ఇంకా బాగుండు, కానీ ఆ అమ్మాయి నాకు ఇదే కల్లా అని పట్టు పట్టడం మూలంగా మరీ ఎక్కువ కట్ చేస్తే చిన్నది అయిపోతుంది శారీ అనేసి ఉద్దేశంతో ఈ కొంచెం మాత్రమే తీసాను అనమాట. ఇంకా స్లీవ్కి మనం పెట్టి ఎగస్ట్రా అనేది ముందే వదలాలంటే నేను పదే పదే చెప్తున్నాను, అప్పుడైతే అది బఫ్ అనేది లేస్తుంది. వద్దు మాకు నార్మల్గా కూర్చోవాలంటే
మనకి బఫ్ అనేది పైకి లేకన్నా ఉండాలంటే పర్ఫెక్ట్గా పైకి పెట్టేయండి. ఎంత ఉందో పైన వేస్ట్ కుట్టేసాం అక్కడ వరకు. లేదు కొంచెం బఫ్ వేయాలంటే కానీ ఒక ఇంచు అయితే వదలండి అనమాట. అప్పుడే ఇంతకుముందు నేను స్లీవ్ అటాచ్ చేసి చూపించాను కదా, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం బఫ్ అట్లా వేసుకొని ఉంటుంది. దాన్ని అయితే కనుక నేను స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు పైన బఫ్ ఎంత అలా వస్తుందండి. మనం పైన బఫ్ ఎంత వస్తుందో అంత మార్కింగ్ వేసుకోండి సమానంగా. ఇది అయితే కనుక వేస్ట్ అనమాట మీకు, ఎందుకంటే క్రాస్ అయితే తీస్తాం కదా సంక దగ్గర, అది నేను ఎందుకంటే ఏ స్లీవ్ కుట్టేటప్పుడు ఆ స్లీవ్కే తీస్తాను. ఇలా అయితే ఈజీగా ఉంటుంది, ఏ స్లీవ్ దేనికైనా అటాచ్ చేసుకోవచ్చు. లేకపోతే ముందే కానీ మనం వేస్ట్ కానీ ఎత్తినామనుకో క్రాస్ అనేది ఖచ్చితంగా అదే స్లీవ్కే చేయాల, ఫ్రంట్కి అయితే ఫ్రంట్కే అనేసి అట్లా వస్తుంది. అందుకనేసి చూడండి రెండు ఇప్పుడు మనం బఫ్ పెట్టాం కదా, పర్పుల్ కలర్ మాత్రం రెండు సమానంగా తీసుకొని ఖర్చు అయితే వేసుకోండి. షోల్డర్ దగ్గర వచ్చేదికి కరెక్ట్గా మనకి అయితే కన్నా మీకు ఒకవేళ అలానే వచ్చేస్తుందంటే ఇట్లా పెట్టి కుట్టుకునేయండి, లేదంటే గుండు పిన్ అయితే పెట్టుకోండి. నేనైతే కన్నా అలానే పెట్టేస్తాను చూడండి. పెట్టాను అనుకో కరెక్ట్గా వచ్చేస్తుందండి, మళ్ళీ ఎగస్ట్ అనేది కూడా ఉండదన్నమాట, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మన ఫ్రంట్ అయితే కనుక క్రాస్ ఎత్తాం కదా ఇప్పుడు మనకి, ఎందుకంటే ఎగస్ట్రా అనేది అక్కడ ఫిల్స్ లేకన్నా గోదాలు అట్లంతా కనిపించే లేకన్నా గలీజ్గా అట్లంతా లేకన్నా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫ్రంట్ బ్యాక్ అనేది అంత పర్ఫెక్ట్గా కూర్చునేస్తుంది. చూడండి నేను కట్ చేశాను కదా అక్కడ వచ్చింది. ఇప్పుడు బఫ్ అనేది ముందరకంత తోసేసి ఓన్లీ అక్కడ ఎగస్ట్ ఎంత పట్టాలో అంతే మాత్రం పట్టుకోండి. చూడండి నేను చూపిస్తాను, అక్కడ వచ్చి కూర్చునేస్తుంది బ్లౌజ్ అనేది, అంత బాగా వస్తుంది. మీరు కరెక్ట్గా చూసి అనేది ఇక్కడ నేను ఎలా చూపిస్తానో అలా యాజ్ it is చేశారనుకో మీకైతే కన్నా ఈజీగా బ్లౌజ్ అనేది నేర్చుకునేచ్చు అనమాట. బహుశా మనం బయట వాళ్ళు కుట్టకపోయినా మనకైనా కుట్టుకోవచ్చండి, అంత బాగుంటుందన్నమాట. ఇంకా పిల్లలు కానీ ఉంటే కన్నా మనం బయట స్టిచ్చింగ్కి ఎందుకంటే కూడా మనమే చేసుకోవచ్చు, అంత బాగా వచ్చేస్తుంది. నాకు కూడా కస్టమర్స్ నేర్పించి నేర్పించి అంటున్నారు, నేను కూడా అందుకని ఫుల్ వీడియో పెట్టేస్తే ఇంకా వాళ్ళే చూసేసుకుంటారులే అనేసి. ఇంకా ఈ పక్క చూడండి కొంచెం ఎగస్ట్రా కూడా మిగిలిందనమాట.
ఇంకా డబల్ స్టిచ్ అయితే వేసేసాము. ఇది నేను ఎందుకంటే ఇట్లా రెండు పక్కలు పెట్టి కుడతాను, నా దగ్గర అయితే కన్నా ఓవర్లాక్ మిషన్ అయితే లేదనమాట. పైన కచ్చ కనిపించకన్నా అనేది ఇట్లా చూడండి ఎగస్ట్రా స్లీవ్కి అయితే వస్తుంది కదా, అది తీసేసి కొంచెం ఒక హాఫ్ ఇంచీలో పట్టేసుకుంటాను అనమాట. పట్టేసుకునేనాక ఇంకా మనం తిరిగేసామనుకో చాలా బాగా వస్తుందండి. మరీ ఎక్కువ పట్టింటే కొంచెం కట్ చేసేసుకోండి. నేనైతే కానీ ఇటు పైన కొంచెం కట్ చేయాలి కాబట్టి అయితే కానీ చేసేసాను. ఇప్పుడు తిప్పించి చూపిస్తాను చూడండి, చాలా బాగా వస్తుంది. గుచ్చుకోకుండా అట్లా ఉంటుందండి. ఇంకా మనకి సమ్మర్ కదా, అసలు ఏమైనా కొంచెం గుచ్చుకునేటువంటి కూడా వేసుకోమన్నమాట. నేను ఏం పట్టు వచ్చినా ఇలానే పెట్టించేస్తాను, నార్మల్ వచ్చినా ఇట్లా కచ్చా కనిపించుకుని కుట్టించేస్తాను. ఎందుకంటే నాకు ఓవర్లాక్ మిషన్ తీసుకోవాలన్నా ప్లేస్ లేకుండా ఉండింది ఇంతకుముందు ఇంట్లో. ఇప్పుడైతే తీసుకునే ఉంది ఇల్లు ఇంకా సగం సర్దాలండి, మొత్తం సర్దుకుంటే తీసుకుందాము అన్నట్లు చూస్తాను అనమాట. ఇంకా స్లీవ్ ఎంత ఉందో అంత అయితే కానీ మనం కరెక్ట్గా వాళ్ళు మెజర్మెంట్ ఇచ్చింటారు కదా, దాన్ని బట్టి అయితే పట్టుకునేయండి. మనకి కరెక్ట్గా వస్తుందండి కొలతలు అయితే కనుక. ఇంకా లూజు టైట్ అనే కంప్లైంట్ కూడా రాదనమాట మనకి, అంత బాగా వస్తుంది. ఇంకా అక్కడైతే రఫ్ అయితే కొట్టుకునేసాను నేను. ఇంకా చూడండి చూపిస్తాను, అది అట్లా వస్తుంది కదా మెజర్మెంట్. మనం ఫ్రంట్ అయితే కనుక ఎలా వస్తుందో, ఫ్రంట్ హుక్స్ అయినా బ్యాక్ హుక్స్ అయినా వాళ్ళు ఏదన్నా వేయండి, అట్లా స్ట్రైట్గా కుట్టు అనేది వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనకైతే కనుక వాళ్ళు వేసుకుంటే మళ్ళీ మనకి కంప్లైంట్ అంటూ ఇవ్వరండి, ఇది లూజ్గా ఉంది టైట్గా ఉంది అట్లా అంతా. ఇంకా చూడండి నేను బ్యాక్ కూడా అయితే కనుక కుట్టి తిరగేసాను. బబుల్స్ అయితే వన్ సైడ్ అయితే సెట్ చేశాను. వాళ్ళు పైన వద్దు కింద వద్దు అన్నారు, మధ్యలో మాత్రం ఆ షేప్ తీసాం కదా, ఆ షేప్కి మాత్రం చాలా అక్క అన్నారనమాట. ఇంకా బబుల్స్ తక్కువ వచ్చాయి, ఇంకా కస్టమరే ఇంకా నాకు చుట్టే టైం లేదంటే కస్టమరే చుట్టించింది కూడా. ఇంకా చూడండి మనమైతే కనుక ఇట్లా పాయింట్తో కుట్టేయచ్చు. ఎడం చేత్తో అది కొంచెం పొడువుగా ఉంది కదా, అక్కడైతే ఏలు పెట్టి పట్టుకోవాలండి బయట సైడ్ అయితే కనుక. ఇంకా ఫ్రంట్ అట్లా బబుల్ పట్టుకోవాలా, లేకుంటే అది కూర్చోదనమాట. జరిగిపోయి మనం పెట్టాల్సిన మెజర్మెంట్ కన్నా డిస్టెన్స్లో అయిపోతుంది. ఆ పక్క ఎన్ని పెట్టుకున్నామో కౌంట్ చేసుకోండి, అన్నీ ఈ పక్కకి చుట్టుకుంటే మనం సమానంగా తీసుకుంటే తెలిసిపోతుందండి. ఈ పక్క అయితే కనుక చూడండి మనం చూపుడు వేలతో అయితే కనుక అది పట్టుకున్నాం అనమాట. ఎడం చేత్తో, కుడి చేత్తో అయితే కనుక పెట్టి మళ్ళీ ఇక్కడ బబ్బులు పట్టుకుంటాము. అప్పుడు మనకి కరెక్ట్గా జరిగిపోకుండా అనేది వస్తుందన్నమాట. నేనే మీకు చూపిస్తాను చూడండి, నాకే ఇంత బాగా వచ్చింటే నేనే మిస్ చేసేస్తాను, ఇంకా మీకైతే కొంచెం ఇబ్బంది ఉంటుంది కదా, అందుకే పట్టుకోండి. ఏళ్ళు కూడా కొంచెం డిస్టెన్స్లో పెట్టుకోండి, నీడిల్ ఉంటుంది కదా. ఇదైతే సింగిల్ పాయింట్ కూడా ఉంది, సింగిల్ పాయింట్తో కూడా అయితే కనుక చుట్టేయచ్చు మనకి. కానీ నేనైతే కనుక ఆల్రెడీగా నేను మళ్ళీ ఎందుకు పాయింట్ మార్చేది అనేసి ఉద్దేశంతో అయితే కనుక మార్చలేదనమాట. మనకి చాలా బాగా వచ్చేసింది. ఇంకా నాకు ఆడ బబుల్ తక్కువ వచ్చింటే కూడా మళ్ళీ ఆ అమ్మాయి చుట్టించింది. ఎందుకంటే మనకి శారీ క్లాత్ అంత అంటే అంత ఇస్తే శారీ అయితే చిన్నది అయిపోతుంది, ఆ అమ్మాయి కూడా హెవీ అనమాట. ఇంకా తాళ్ళు అయితే లాగేసాను నేను ముందే, మీకు అదే చూపించలేదు ఎందుకంటే ఆల్రెడీగా మీకు వచ్చింటుందని. డబల్ స్టిచ్ అయితే వేసుకునేయండి, ఎందుకంటే బబుల్స్ అనేది ఊడిపోకుండా ఉంటాయి. ఎగస్ట్రా క్లాత్ బబుల్కి అనుకుంటుంది, అదైతే కట్ చేసుకునేయండి. ఇంకా థ్రెడ్ కూడా నేనైతే కనుక ముందే లాగి పెట్టుకునేనాను. ఇంకా దాన్ని అయితే కన్నా ఆ షేప్కి అయితే కన్నా బటన్ పెట్టుకుంటే బాగుంటుంది, కానీ హెయిర్ పట్టేస్తుందని నేను బటన్ అయితే పెట్టలేదు.
ఇంకా నేనైతే కన్నా థ్రెడ్డే పెట్టేశానండి. దాన్ని అయితే నేను ఆ అమ్మాయి వేసుకున్న తర్వాత కూడా ఫిట్టింగ్ అని చూడమన్నాను. మళ్ళీ కంప్లైంట్ అయితే రాదండి, నేను చేసే పనికి అయితే కన్నా అంత బాగా అయితే వచ్చేస్తుంది అనమాట, కూర్చునేస్తుంది. ఇంకా నేను దీన్ని అయితే రఫ్ చేసి నీకు మొత్తం కంప్లీట్ అయిపోయినాక చూపిస్తాను చూడండి, చాలా బాగా వచ్చింది. నేను ఇది మీషోలో శారీ కదా, కోడ్ కూడా యాడ్ చేస్తానండి కింద, మీకు కావాలంటే తీసుకోండి. దీంట్లో కలర్స్ అయితే కన్నా అవైలబుల్గా ఉండే, ఆల్రెడీగా నేను షార్ట్ కూడా పెట్టాను, మీరు షార్ట్లో కూడా చూసి కావాలన్నా శారీ అయితే కన్నా తీసుకోవచ్చు అనమాట. మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. బ్యాక్ ఓపెన్ అయితే ఇచ్చాము. హుక్స్ అంతా అయిపోయిన తర్వాత అమ్మాయి వచ్చింది, ఇంకా తనైతే వేసుకుంది, చాలా బాగా వచ్చిందండి. నేనైతే వీడియో తీసుకోలేదు, ఫోటో అయితేనే తీసుకున్నాను. ఇంకా ఫోటోని యాడ్ చేస్తాను చూడండి. ఇదైతే స్లీవ్ అనమాట. ఇంకా బ్యాక్ అయితే కన్నా చాలా బాగుంది. ఇంకా ఫ్రంట్ అయితే తీసుకోరు కదా, బ్యాక్ కూడా నేను అడిగి మరీ తీసుకున్నా. ఓకే అండి, బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో.